సింగరేణిలో ఆర్జీ టూ యాజమాన్యం కమ్యూనిటీ హాళ్ల విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని Telangana Boggu Gani Karmika Sangam demand చేస్తా ఉన్నది. అలాగే గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు చోద్యం చూస్తున్నటువంటి విధానాన్ని కూడా ఖండిస్తూ సింగరేణి కార్మిక సోదరులు సోదరిమణులందరూ కూడా గ్రహించాలని కూడా కోరుతా ఉన్నాం. వాళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసం మాత్రమే పనిచేస్తున్నారు తప్పితే కార్మికుల సంక్షేమం కోసం గాని వాళ్ళ హక్కుల సాధన కోసం కాదు అనేటువంటిది దీంతో స్పష్టమవుతా ఉన్నది. గతంలో ఎయిట్ ఇంక్లైన్ కమ్యూనిటీ హాల్ యొక్క కిరాయి ఐదు వందల యాభై ఎనిమిది, ఆ తర్వాత వెయ్యి నూట పదహారులు చేసి ఐదు వేల రూపాయలు కట్టినట్లయితే కరెంటు ఛార్జెస్ పోగా మిగిలిన అమౌంట్ ఆ కార్మికునికి తిరిగి చెల్లించేటువంటిది. అలాంటిది ఈరోజు పదిహేను వేల రూపాయలు కిరాయితో పాటుగా కరెంటు ఛార్జెస్ మరియు క్లీన్ చేసి ఇవ్వాలనేటువంటి నిబంధన. అలాగే నూతనంగా నిర్మించినటువంటి పోతన కాలనీ కమ్యూనిటీ హాల్ విషయంలో ఇరవై ఐదు వేల రూపాయలు కిరాయిగా చెల్లించి ఆ తర్వాత ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అదనము మరియు క్లీన్ చేసి ఇవ్వడం అనేటువంటి. దీనికి తోడుగా కార్మికుడు ఫంక్షన్ చేసుకోవాలనుకుంటే ఈరోజు కుర్చీలు కానీ టెంట్ హౌస్ కు ఆ వంట సామాగ్రికి సంబంధించి కానీ ఇతర అన్నిటిని కూడా మళ్ళీ బయట నుంచి తెప్పించుకోవడం వలన అది కూడా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది. అంటే కనీసం ఒక ఫంక్షన్ చేయాలంటే కార్మికుడికి యాభై వేల రూపాయలు అవుతుంది. బయట ఉన్నటువంటి ఫంక్షన్ హాళ్లకి మన కమ్యూనిటీ హాళ్లకు తేడా ఏంటో ఒక్కసారి సింగరేణి యాజమాన్యం తెలియజేయాలి. అంటే దగ్గర ఉన్నది కాబట్టి కార్మికుడు ఎట్లా ఇదే తీసుకుంటాడు అనేటువంటి ఆలోచనతో సింగరేణి కూడా వ్యాపార అభివృద్ధితో అంటే డబ్బులు సంపాదించి మిగిల్చుకోవడం కోసమే చేస్తున్నటువంటి ప్రక్రియగా భావిస్తా ఉంది. అందుకే Telangana Boggu Gani Karmika Sangam పదకొండు సెప్టెంబర్న ఇచ్చినటువంటి సర్క్యులర్ను ఉపసంహరించుకోవాలని టీబీజీకేఎస్ కోరినప్పటికీ ఉపసంహరించుకోక ఈరోజు పదకొండు పదిన మరొక సర్క్యులర్ ఇష్యూ చేయడం అనేటువంటి చాలా బాధాకరమైనటువంటి కార్మికులను ఇబ్బందికి గురి చేస్తున్నటువంటి విషయంగా భావిస్తూ ఈ సింగరేణిలో ఉన్నటువంటి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాల యొక్క పనితీరుకు ఇది నిదర్శనం అని చెప్పొచ్చు. దీని మీద ఇప్పటి వరకు ఖండించడం కానీ దాన్ని రద్దు చేయడం చేయలేదు. అందుకే సింగరేణి ఆర్జీ టూ యాజమాన్యం వెంటనే ఈ రెండు సర్క్యులర్లని రద్దు చేసుకోవడంతో పాటుగా గతంలో ఉన్నటువంటి కిరాయినే, గతంలో ఉన్నటువంటి రెంట్నే కొనసాగించాలనేటువంటి Telangana Boggu Gani Karmika Sangam demand చేస్తా ఉన్నది. జై తెలంగాణ.